Welcome to the Tollytube.
Victory Venkatesh పెద్ద కూతురు ఆశ్రిత వివాహం వినాయక రెడ్డితో మార్చి 24న వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. జైపూర్ లో జరిగిన ఈ డెస్టినేషన్ మ్యారేజ్ లో దగ్గుబాటి ఫ్యామిలీతో పాటు సినీ రాజకీయాలకు సంబంధించిన పలువురు బిగ్ షాట్స్ కూడా పాల్గొన్నారు. వినాయక్ రెడ్డి తాత Hyderabad race club chairman Surender Reddy. కాగా ఆశ్రిత వినాయక్ రెడ్డిల వెడ్డింగ్ రిసెప్షన్ ని గురువారం సాయంత్రం గచ్చిబౌలిలోని అన్వయ కన్వెన్షన్ సెంటర్ లో ఘనంగా నిర్వహించారు. ఈ రిసెప్షన్ కి Tollywood సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు హాజరై నూతన వధూవరులకి బెస్ట్ విషెస్ తెలియజేశారు. Tollywood నుండి మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ, కృష్ణంరాజు గారి ఫ్యామిలీ, ఆలీ దంపతులు, జయసుధ, సుహాసిని, ఖుష్బు, రాధికలతో పాటు అప్పటి వెంకీ హీరోయిన్లందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అప్పటి హీరోయిన్లంతా చిరు సురేఖలతో సరదాగా గడిపారు. అయితే ఈ రిసెప్షన్ లో ప్రభాస్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారాడు. latest స్టైలిష్ లుక్ లో ఉన్న ప్రభాస్ ను చూసి ఫ్యాన్స్ అందరూ ఫిదా అవుతున్నారు. ఈ వెడ్డింగ్ రిసెప్షన్ కు సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.